అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
రామ రామ రామ.
చంద్రాలేఖ బ్రహ్మరాసిన రాత కావాలి.
ఎటులై ఉన్నాడు?
తల్లి నువ్వు ఎలాంటి కాంత మరి మదానమస్తి మదహకారం వచ్చి నిన్ను కోరితే నిన్నే విచ్చేస్తాను, నన్ను కోరుకుంటే నేనే వెళ్ళిపోతా కాంత.
ఆ ఆ ఆ
నోటి వాడు తప్పవని కాదు, చేతి భక్తి మరసవని కాదు కాంత. మీ పులేంద్ర మహారాజుని లక్షలా సంఘం వచ్చారు.
అవును.
ఈ లక్షలా సభ లోపట కట్టండి అవును ప్రసాదం రాండిరా.
అయ్యా ఓ మహాప్రభు, ఒక్క నిమిషం స్వామి. అమ్మని కోరితే అమ్మని ఇస్తావు,
అవును.
అవును.
నిన్ను కోరితే నువ్వే పోతావు. ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని ఇద్దరు కోరకుండా నన్ను కోరుతారు కావచ్చు, అప్పుడేం చేస్తావు అయ్యా?
ఓ ఈ ప్రధాని
అసలే నేను పిల్లలకి ఒక్కరిని బాంచాను.
భార్య ఒకరు పోతే ఎంతమంది ఉంటారా?
ఏమో నా సంగతి నేను చెప్పుకుంటాను, కాళ్ళ గురించి నాకు తెలియదు.
మరి ప్రధాని మేము సత్యాన్ని నమ్ముకున్నాం, నేను నా సతి సత్యాన్ని నమ్ముకున్నాము.
అవును.
మమ్మల్ని కోరుకుంటే మేము పోతాం, కానీ నిన్ను కోరుకుంటే విచ్చేవాడిని కాదు.
నన్ను ఇయ్యవా?
నిన్ను ఎవరు కోరుకోర్రా,
కోరరు,
అయితే మంచిది మహాప్రభు.
నిన్ను కోరరు.
నిన్ను కోరరు నాయన.
నన్ను వలన కోరితే ఇస్తావేమో, నా బాధ కాదు, నా కష్టం కాదు బాధ్యత.
నువ్వు నా కింద ప్రధాని నా కింద ఉంటే గుమస్తా కాబట్టి
అవునయ్యా.
మహాప్రభు.
నిన్ను ఎవరు కోరరు, నేను ఇవ్వరు. సతి లక్షల
నాదా ప్రాణేశ్వర నందమేయానంద మాయను నా ప్రాణనాద.
నందమేవానంద పాయను నా ప్రాణనాద,
నందము ఆనంద మాయను నా ప్రాణనాద.
నందము ఆనంద పాయను నా ప్రాణనాద,
సభాలక్ష జలములోన, సభాలక్ష జలములోన ధర్మమన్న మాట తప్పకు.
సభాలక్ష జనములోన ధర్మమన్న మాట తప్పకు.
ప్రాణకంఠంబు కట్టెదా నా ప్రాణనాద.
ప్రాణనాద.
సభ లక్షల జనము అనగా కాడికి వెళ్ళి నోటి మాట చేతి భక్తి మరవకుంటూ అందరికీ దానము ధర్ము పంచయ్యా అని ప్రాణేశ్వరుని కొనిక నమస్కరించి ఏడేడు మేడలకు చేరుకున్నాను.
అవును. శుభం. అయినా కానీ మరి పురంద్ర మహారాజుని సభకు చేరుకున్నాను. ప్రధాని, ఓయి ప్రధాన సేవక,
అయ్యా అయ్యా ఓ మహాప్రభు,
ప్రధాని
నువ్వైనా డప్పు సక్కకేసుకొని పులంగా రాజ్యమంతా విల్లు విల్లు వాడవాడా నాయన, విల్లు విల్లు వాడవాడా గ్రామ గ్రామానికనగా డప్పు సక్కకేసుకొని మా రాజు పులంద్ర మహారాజు, రాజు పులంద్ర మహారాజు చేతికి వెనక దాన కంగన కట్టుకున్నాడు.
కావటం
నోటి మాట తప్పకుండా చేతి భక్తులను మరవకుంటాను, అందరికీ ఇస్తున్నా చెప్పని ఊరంతా సాటము చేసి రాండి రా ప్రధాని వారా.
మరవకుంటూ రండి
మరి మా రాజు ఎప్పుడు చెప్పారో ఊరు ఊరు పల్లెలు పల్లెలు తిరుక్కుంటూ మా ఊరిలో డప్పు సాముకు చేసుకొని పులేంద్ర మహారాజు దాన కంకణము కట్టుకొని ధర్మము చేస్తున్నాడు.
తిరుగుతూ
మరి ఇల్లు లేని వారి ఇల్లు అడిగినా ఇస్తున్నాడు, భూములు లేని వారికి భూములు ఇస్తున్నాడు.
అవును.
దాన కంకణం కట్టుకొని ఎంతో భాగ్యం మంచి పెడుతున్నాడని ఊరంతా చెప్పాను. మరి ఊరు ఊరుకు పల్లె పల్లెకు ఉత్తరాలు రాసి ఊరు ఊరికి పంచి వచ్చాను.
అవును.
అప్పుడు ప్రజలందరూ ఎలా వస్తున్నారు?
మరి ఎంతమంది వస్తున్నారు దానం అడగడానికి?
ఓ రన్నా, డప్పు సంక వేసుకొని ఎందుకు వస్తానవరా?
ఓ తమ్ముడా
మన ఊళ్ళకు గోధుమలు వచ్చినాయా చెప్పిండా?
సరే సరే చెప్పాడు. మన రారాజు పులేంద్ర మహారాజు ధర్మకట్టడము కట్టుకున్నాడట, ధర్మం పంచుతున్నాడట.
చెప్తే కదా.
వెళ్దామని ఆ ప్రజలందరూ రాజుగారి వద్దకు ఏ ప్రకారంగా వస్తున్నారు?
ఊళ్ళో రైతుల మాత్రం ఏకమయ్యి
అవును.
రైతులందరం రాజు దగ్గరికి వెళ్ళిపోతామని రామ ఓ రామ రాఘవో అయ్యో ఓ రామ రాఘవ
రామ రామ రాఘవ రామ రాఘవ
రాఘవ మేము రాఘవో మా రాజు వద్దకొచ్చేదా రాఘవ
రాఘవ
రాఘవ దాటి రాఘవో తమ కతీరు వద్దకే రాఘవ.
రామ రాఘవ రాఘవ.
ఆడుకుంటా పాడుకుంటా సభ కచ్చి కాడికి రానే వచ్చాం.
అవునయ్యా
దండాయ్యా ఓ రాజేవనియా రాధాములకు నీకు వందనాలు.
దండమయ్యా రాజమయ్యా పాదములకే
చల్లగా ఉండండి, మీకు మీద భయం లేదు.
చేరి నిధి వద్దకు చేరుకుంటివి రాజేవనియా.
చేరి వద్దకు చేరుకున్నాము
మహారాజానికి ఇవే వందనాలు తండ్రి.
చల్లగా ఉండండి. అయినా కానీ మా రాజ్యంలో నేను అనగా ఊరెప్పుడు సాటింపు చేశాను.
అవునయ్యా.
మరి పేదవాళ్ళు సాదవాళ్ళు లక్షల మంది వచ్చారు, సభకే చేరుకున్నారు.
అవను
అవునయ్యా.
నాయన రైతులారా, పేదవాళ్ళారా, గరీబు రైతులారా, నేను ఈ రోజు నా ఇష్టపూర్వంగా సక్షర నమ్ముకున్న పులేంద్ర మహారాజుని.
అవను అవను అవను
మీరు ఏం కోరుతారు? నోటి పడి తప్పవని కాదు, చేతి భక్తి వర్షమని కాదు పులేంద్ర మహారాజుని.
అవను.
ఏము కోతరు కోరు కోండిగా ఓ రైతులాలా,
రాజేంద్ర ఏమి కోరుతారో కోరుకోండిగా ఓ రైతులారా,
ఏము కోతురా కోరుకోండి సౌభాగ్యమిచ్చేదాను.
ఏమి కోరుతారో కోరుకోండి సౌభాగ్యమిచ్చదానా.
పేదవాళ్ళాలా ఏం కోరుతారు?
అవను.
కోరుకున్న వాస్తవం మీ కొంగులో వేస్తాను, తప్పక కోరుకోండి.
అవునయ్యా.
తమ్ముడా, ఫస్ట్ నేను కోరుకుంటా, నేను చాలా పేదవాడిని,
అనుకూలం
సరే అన్న కోరుకో.
నేను చాలా పేదవాడిని. తిందామంటే తిండి లేదు.
అవును.
మాది తాటి కమ్మల గుడిసె. నేను కోరుకుంటాను
కోరుకో, రాజుతో చెప్పు. రాజు నీ పాపం అని కడపరి ఇంత తెప్పిస్తాడు.
కోరుకో.
అంతే.
కోరుకో.
రాజేంద్ర, నీ పాదాలకు ఇదే వందనాలు.
చల్లగా ఉండండి మహానుభావ, దీర్ఘాసు నిండా నూరే లైఫ్.
మాకు తిందామంటే తిండికి లేదు,
అవను
లేదు
కట్టుకుందామంటే ఉత్తరాలు లేవు.
లేవు.
అవను
మాకు తాటి కమ్మల గుడిసె ఉన్నది.
ఆహా
నాకు 10 ఎకరాల భూమి కావాలి,
ఆహా
అవును.
ఒక్క 3 కొట్టాలు కావాలి, ఒక్క 4 ఎడ్లు కావాలి, 2 మేడలు కావాలి నాకు.
అవను అవునా?
మేడలు
రెండు ఇళ్ళు కావాలి.
ఏం చేస్తారు రెండు?
చాలు.
2 మా కొడుకులకు కావాలి.
ఓహో, కొడుకులో కూడా ఇప్పుడే నువ్వే అడుగుతావు.
అవును.
అడుక్కో అడుక్కో.
నువ్వు తెలివి కల్లో అంటే నీది నువ్వు అడుక్కోక కొడుకులో కూడా అడుగుతావు నువ్వు.
అడగదా మరి?
అది ఇంకా ముట్ట కూడా ముట్టలే, అవన్నీ అప్పుడే అడుగుతాను.
అడగద్దా?
అడుక్కో అడుక్కోరా.
అయినా పేద రైతు 10 ఎకరాల పొలమనిగా నీ పేరు మీద శ్రమ కిందవనిగా పట్టయిస్తున్నాను,
ఆ.
వెళ్ళండి.
రెండు ఇడ్లుస్తున్నాను. నీ కోరుకున్న సౌభాగ్యము మీ కొంగులు వేస్తున్న పొండి, చల్లగా బతకండి.
అయ్యా నాకేం కావాలంటే
నీకేం కావాలి?
అసలే మావాడు బాగా పట్టుకున్నాడు బాగా.
అవును, చిన్న వయసురా.
నాకు 4 ఎడ్లు, 2 కొట్టాలు, 3 ఎకరాల భూమి సాగు.
అంతేనా?
ఎందుకంటే బాగుంటే దున్న చేత కదా ఆయనకి. అసలు పొట్టి బాడ కావు, ఆయనకైనా దున్న చేతులు అయితే ఎట్లు బాగా
అవును.
ఆ పొజ్జోనికి అయితే బాగి అయ్యా.
పెద్ద ఉంటే ఎగిరెగిరి.
అన్నదమ్ములా,
అదే అన్నదమ్ములే
ఆ పొజ్జోనికి అయితే బాగి.
నువ్వు ఫస్ట్ పుట్టావు చేస్తున్నావు, తదుపరి ఆడ పుట్టాడు, కొంచెం సైజు చిన్నగా ఉన్నది.
కొద్దిగా పొట్టిగా అయ్యిండు. నన్ను మా తాత పెంచిండే.
సరే, ఇగో ఇస్తున్నా, వెళ్ళండి.
సరే నాయన.
ఇక అరే నువ్వు కోరుకోరా.
ఇక నేను కోరుకుంటారా?
మీరు చెప్పినాక నేను కోరుకోవాలా?
ఆ.
దండమయ్యా ఓ రాజేవరయ్యా, పాదములకు వందనాలు.
వందనాని కులేదానా
మదిలో నా మదగలగినాది నీ వద్దకు ఎరవచ్చి.
శ్రీరామ దేవరామ.
నీకు ఇదే వందనములు స్వామి.
మరి నాయన పేదరైతు కాళ్ళపడి ఏడుస్తున్నావే, కలకల కంటికి మడి ఏడుస్తున్నావు. నాయన ఎంత అడుగుతో వంతమిస్తాను బిడ్డ, భయపడకు, కోరుకోండిగా.
అయ్యా అయ్యా, నాకు ఎలాంటి సొమ్ములద్దు, నేను అన్నవాడికి కచ్చుకొని తినన్న భర్త. కానీ అయ్యా, మా తల్లిదండ్రులు మెచ్చుకొని నాకు నలుగురు వేలాలు చేసింది.
నలుగురు.
నలుగురు అమ్మాయిలు చేశారా?
ఆ నలుగురు అమ్మాయిలు చేస్తే ఒక్కడ కూడా సంతానం లేదు. ఇక నువ్వు ఒక్క అమ్మాయి నాకు పెళ్లి చేసినావంటే నీకు ఇదే పుణ్యం. ఐదుగురు అవుతారు. ఎందుకంటే నలుగురికి పోరగాళ్ళు పుట్టలే ఇప్పటికే.
ఇప్పటికే
ఇప్పుడు ఇంకో దాన్ని చేసుకుంటే దానికైతే పోరగాళ్ళు పుడతారా? దానికి కూడా పోరగాళ్ళు పుట్టరు. ఒకవేళ నా హౌస్ కూడా నేను చనిపోయింది అనుకో, నేను మొదలు చేసుకున్న నా పెద్ద భార్య ఉన్నది కదా, నా పెద్ద భార్య ముందుగా కుండ పట్టుకుంటుంది.
ఉన్నది.
అది ఆమె కుండ పట్టుకొని ముందు నడుస్తా అంటే నా నలుగురు భార్యలు వచ్చి నాలుగు దిక్కులో పడతారు.
పాడే.
పాడబడతారు.
పాడ పట్టుకొని కొంతమంది దానకాలం చేసుకుంటారు.
అవును.
నా ఇంటికి చుట్టపోటున్నాడా అత్తెందుకు?
లేదు,
ఓ నా బిడ్డ ఉంటే ఒక ఇంటికి ఇస్తే నాకు అల్లుడు బిడ్డ ఇది అద్దురు ఏడ్చురు.
అచ్చి ఏడుస్తురు.
వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి
వాళ్ళు లేరు. ఆహా,
వాళ్ళే.
ఇక నా భార్యలో కొంచెం ఏడ్చుకుంటే దానకాలం చేస్తారు.
అవును.
ఎవ్వరితోటి పని లేదు కాబట్టి ఒక్క పెళ్ళాన్ని చేయి బాగుంటారు.
సరే చూసుకోపోనాయన.
సరే.
కానీ నీకు 1,00,000 రూపాయలు ఇస్తున్నాను, మీ సాటి కులపం దగ్గర వెళ్ళిపోయి కళ్యాణం చేసుకుపోయి.
అయ్యా, ఇంకొకటి కాదు, తులం బంగారం ఇవ్వాలి.
ఏ తులం బంగారం లేదు.
మరి పులేంద్రమహారాజుని ఈ లక్షల సభలో పట ఉసుకవంతరాలకుంటే దినవచ్చారయ్యా. భూమి లేని వారికి భూమి పంచిస్తున్నాను, ఇల్లు లేని వారికి ఇల్లు కడుతున్న ప్రభులాల, పెళ్లి కాని వారికి పెళ్లి చేస్తున్న పులేంద్ర మహారాజుని సభలోన ధనము వంచేదా దైవామరామ, సభలోన ధనము వంచేదో రాఘవ రామ, తండ్రివాడే పులేంద్ర రాజే ఓయమ్మలాల.
అవునయ్యా.
రాజు ధనం పోతున్నాడు దైవామరామ.
సభ లోపట నోటి మాట తప్పకుంటూ చేతి భక్తి మరవకుంటా సభలో నేను దానపరుస్తున్నాను. సభలో నా కథ ఎలాంటికున్నది, నా సతీ కథ ఎలా ఉందో వినండి.
ధర్మమన్న మాట దానమన్న మాట రాజు సత్యవంతుడు సద్గుణవంతుడు పేద రైతులకైనా ధర్మము దానము చేయుతున్నాడు. సర్వేశ్వర, నన్ను విచ్చిన దేవుడా, 20 ఏళ్ళాయే మాకు కళ్యాణము జరిగే వంశానికి కొడుకు లేక గోత్రానికి బిడ్డ లేక ఆలింగము కాలింగము ఏ పాల గూపాల తిరిగి కాచిదాకా నోము నోమి కాచెల గాజు టబ్బమెత్తిన సంతాన ఫలము మాకు ఇవ్వపోతివా తండ్రి. మా వద్దన ఏ నేరమున్నా ఏ దోషమున్నాదయ్యా అని జాలారి బండపైన జలకములాడినాడయ్యా. మడవదట్ట మందోరు చీరగట్టి దేవత, ఓ తల్లి పార్వతి, ఓ తండ్రి శివశంకర, నేనేమి నేరము చేస్తుని తండ్రి అని, ఏమి ద్రోహము చేస్తుని, నా వంక ఎన్ని పాపాలున్నాయో నాకు తెలియవు. ఆ తండ్రి కైలాసవాసాన్ని ఆ దమోదరిని వనిగా నీలకంఠుని వనిగా ఆది చేసుకుంటూ మేము ఏమి నేరము చేసినా నా జంగమా తండ్రి, అయ్యో ఏమి ద్రోహము చేసినా నా జంగమా. అది బంద్ చెప్ప మామ. ఏమి ద్రోహము చేసినా నా జంగమా. మంత్రి అది బంద్ చేయి.
నేను ఏమి నేరం చేసినానా
నా ఏడిదియో దూరినావా,
ఏమి తీరలు చేసినావా,
ఏమి ద్రోహము చెప్పినావా,
ఏమి దోషము చేసినావా,
ఏమి పాపము చేసినానా,
ఏమి పాపము చేసినావా?
అయ్యో అయ్యో శివజంగమయ్యా.
అయ్యో శివజంగమయ్యా.
తండ్రి ఏమి నేరము ఎర్రదే రెండు దత్తు సమయకాలమందున ఏ సమయములో.